హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది మండే వ్లాగ్ అండి. మండే వ్లాగ్లో అయితే మార్నింగ్ 10:30 అయితే అయింది. మా కన్నమ్మకు మా కన్నయ్యకి అయితే స్నానాలు అయితే అయిపోయాయి అనమాట. ఇంకా సునీత అయితే ఇక్కడ ఆడిస్తుంది అనమాట పిల్లల్ని అయితే. ఆ బబుల్స్తో అయితే ఆడుతున్నారు ఇద్దరైతే. అలా ఆడుకుంటూ ఆడుకుంటూ ఇద్దరు గొడవ పడుతున్నారు అనమాట. అంతే అండి, మా పిల్లలు ఇద్దరు ఉన్నట్టుండి గొడవ పడతారు అనమాట. ఇంకా పిల్లలు అన్నాక గొడవ పడడం కామన్ కదా. మండే 12కి అయితే మా అమ్మ మా నాన్న వాళ్ళైతే ఊరు నుంచి అయితే వచ్చారండి. ఇంకా మీరు రెడీ అయి ఉండండి, 11కి అయితే కాల్ చేశారనమాట. మీరు 12 కల్లా రెడీ అయి ఉండండి, బయటికి అయితే వెళ్ళాలి అని అన్నారనమాట. మేమైతే రెడీ అయ్యాము. ఇంకా పిల్లలకి కూడా మరి బట్టలు అయితే చేంజ్ చేసాము. ఇంకా నేను కూడా ఇలా రెడీ అయ్యాను. ఏదో ఒక ఫంక్షన్ నుండి వెళ్ళామండి. అది కూడా మీకు గుడ్ న్యూస్ లాంటిదే. అది మీకు సక్సెస్ అవుతే తొందరలోనే మీతో అయితే షేర్ అయితే చేసుకుంటాలేండి. ఇంకా మండే అయితే షూట్ అయితే అంతనే చేశానండి. ఇది ట్యూస్డే అనమాట. ట్యూస్డే ఆఫ్టర్నూన్ ఇంకా లాంగ్ వెళ్ళొచ్చామన్నమాట. జీడిమెట్ల వరకు వెళ్ళొచ్చాం. ఫంక్షన్ జీడిమెట్లలోనే. ఇంకా షూట్ అయితే మండే అయితే తీయలేదనమాట. ఇది ట్యూస్డే ఆఫ్టర్నూన్ బ్లాగ్ అయితే తీశాను. ఇంకా దోశకైతే నానబెట్టాను ఆఫ్టర్నూన్ అయితే. ఇంకా నైట్ అయితే పన్నీర్ butter మసాలా చేసుకుందామని ఇంకా పన్నీర్ అయితే ఇక్కడ కట్ చేసుకుంటున్నాను. 4 స్పూన్స్ ఆయిల్ వేసుకొని వీటిని అయితే లైట్గా ఫ్రై అయితే చేసుకోవాలండి. గోల్డెన్ కలర్ వరకు ఏం లేదు, ఒక మామూలుగా మిల్క్ స్మెల్ రాకోకుండా అయితే మనం లైట్గా ఫ్రై అయితే చేసుకోవాలండి. యాక్చువల్గా ఇది నేను 2 ఇయర్స్ అయిందండి ఇంట్లో చేయక. ఇంకా ఇంట్లో పిల్లలు బిజీ వల్ల అయితే నేను చేయలేకపోయాను. ఈ విధంగా అయితే ఫ్రై అయితే చేసుకుంటున్నాను అనమాట. లైట్గానే వేసానండి ఆయిల్ అయితే. మామూలుగా జస్ట్ ఫ్రై లాగా అనమాట. ఒక 5 మినిట్స్ అలా వేపి పక్కకైతే పెట్టుకున్నాను. ఇంకా ఇందులోకి అయితే 3 టమాటోస్, 1 ఆనియను, ఇంకా బోడంబి, చెక్క, లవంగా, ఇంకా ఇలాచి ఇవైతే వేసుకున్నానండి. వేసుకొని వెల్లుల్లి కూడా వేసాను అనమాట. ఆయిల్లో వేపుకొని అవన్నీ కొంచెం 1 గ్లాస్ వాటర్ పోసుకొని మగ్గించాను అనమాట. ఇంకా మగ్గించి చల్లార్చినాక మిక్సీకి అయితే వేసుకుంటున్నానండి సాల్ట్ వేసుకొని. ఇంకా దీన్ని అయితే మనం మిక్సీకి అయితే వేసుకోవాలండి సాల్ట్ వేసుకొని. ఇంకా చిట్లిందనమాట. నేను వేడివేడిదే వేసాను, కొంచెం చల్లారిందేమోనని వేసాను అనమాట. చిట్లింది, దాని అంతా క్లీన్ చేసుకున్నాను. ఇంక ఈ విధంగా అయితే పేస్ట్ అయితే అయింది. ఇక్కడైతే బటర్ అయితే కట్ చేసుకుంటున్నాను. 4 క్యూబ్స్ అయితే వేసానండి. దీనికి బటర్ చాలా ఎక్కువగానే పడుతుందనమాట. ఇదల్లా బాగా మనకి ఇది అవ్వాలన్నమాట, మెల్ట్ అవ్వాలి. మెల్ట్ అయ్యాక మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ అయితే దీంట్లో యాడ్ చేసుకొని ఒక 2-3 మినిట్స్ అయితే మగ్గించాలన్నమాట ప్యాన్ మీద అయితే. 2 మినిట్స్ మగ్గాక ధనియాల పొడి, 2 స్పూన్స్ కారము, ఇంకా మిల్క్ వేసానండి. దాని తర్వాత అయితే పన్నీర్ అయితే వేసాను. కస్తూరి మేతి కూడా వేసానండి. దీనికి రుచిని ఇచ్చేది కస్తూరి మేతి అనమాట. చాలా ఫ్లేవర్ని ఇస్తుంది అనమాట పన్నీర్ butter మసాలాకైతే. ఇంకా పైన గార్నిష్ కోసం అయితే ఇంకా కొత్తిమీర అయితే వేసానండి. వెరీ సింపుల్ ప్రాసెస్ అండి. దీని కిందికి అయితే మనం ఏదైనా తినొచ్చు. బటర్ నాన్ కానీ, రుమాల్ రోటి కానీ, పుల్కా కానీ, చపాతి కానీ ఏదైనా తినొచ్చండి. నేనైతే ఇంకా మా ఇంట్లో చపాతీ అయితే చేసుకున్నాం అనమాట. ఇంక ఇదేనండి మా నైట్కి అయితే. యాక్చువల్గా నేను మీతో కొన్ని విషయాలు అయితే మాట్లాడాలని చెప్పా కదా.
నేను మనుషులనైతే చాలా తొందరగా అయితే నమ్మేస్తానండి. అందరూ మన వాళ్ళే కదా, చెప్తే ఏమవుతుంది అని అన్ని విషయాలైతే చెప్తానండి. కానీ నాకు రీసెంట్గానే తెలిసిందనమాట, ఎవరికి ఏ విషయాలు చెప్పాలో ఆ విషయాలే చెప్పాలని. అన్ని విషయాలు మనం షేర్ చేసుకుంటే మనం చాలా ఇదైపోతాం అనమాట, వాళ్ళకి అలుసుగా అయిపోతాము. నా విషయాలలో అయితే కొన్ని జరిగాయండి, అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంట్లో కానీ బయట కానీ మనుషులు ఇప్పుడు ఎలా తయారయ్యారంటే, మనం బాగున్నా, మనం ఏదన్నా ఒక తిండి తిన్నా, బట్ట కట్టినా, హ్యాపీగా ఉన్నా, మనం ఏదన్నా ఒక వస్తువు కొనుక్కున్నా దాన్ని చూసి మాత్రం ఓర్వలేరనమాట. మనం ఒకవేళ చెడిపోతే నవ్వుకుంటారనమాట మనం చూసి. నేను రీసెంట్గా ఒక ఫంక్షన్కి అయితే వెళ్ళానండి. అక్కడైతే బయటపడ్డాయి కొంతమంది బుద్ధులైతే. ఇంకా అందరూ అంతేనండి, వాళ్ళనే కాదు ఎక్కడైనా అలాగే ఉన్నారు. మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా అంతేనండి. బాగుంటే ఓర్వలేరనమాట. అదొక జెలస్ వాళ్ళకి, యాటిట్యూడ్ అనమాట. యాటిట్యూడ్ చూపిస్తారు. నేను అలాంటి యాటిట్యూడ్ వాళ్ళతో అయితే నేను అస్సలు మాట్లాడనండి, దూరంగా ఉంటాను. నాకు నచ్చితే మాట్లాడతాను, లేదంటే లేదనమాట. అందరూ కష్టపడే కదండి పైకి వచ్చేది. మనం ఏమన్నా వాళ్ళ సొమ్ము ఏమన్నా తింటున్నామా, వాళ్ళు మనకేమన్నా పెడుతున్నారా? అలాంటిది ఏం లేదు కదా. మన డబ్బులతో, మనం కష్టపడిన డబ్బులతో మనం కొనుక్కొని అనేది చేసుకుంటున్నాం. ఇంకా వాళ్ళకెందుకండి కుళ్ళు? అలా ఉన్నారనమాట బయట జనాలు. అందరూ అంతే అండి, ప్రతి ఒక్కరు అంతే. సమాజమే అలా అయిపోయిందనమాట. నా అభిప్రాయం అయితే చెప్పాను, ఇంకా మీరు తప్పుగా అయితే అనుకోవద్దండి. మీకు ఇలా ఏమన్నా జరిగిందేమో నాకు కింద కామెంట్ అయితే చేయండి. ఇంకే అంతే అండి, పన్నీర్ butter మసాలా అయితే అయిపోయింది. వెరీ సింపుల్ ప్రాసెస్ అండి. మేమైతే ఈ విధంగానే చేసుకుంటాము. చెప్పా కదా 2 ఇయర్స్ అయింది చేయక ఇది రెసిపీ అయితే. చాలా గుర్తుపెట్టుకొని చేశానమాట. అప్పట్లో అయితే మేము 10 డేస్కి ఒకసారి, 20 డేస్కి ఒకసారి అయితే చేసుకునే వాళ్ళం అనమాట. ఇంకా పిల్లలు ఉన్నారు కదా, కుదరదు కదా, ఇంకా ప్రాసెస్ అయితే కొంచెం పెద్దదని ఇంకా చేసుకోను అనమాట. అన్నీ మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే చేసుకోవచ్చండి పన్నీర్ butter మసాలా అయితే. ఇంకా పాలక్ పన్నీర్ కూడా ట్రై చేయాలి, అది కూడా ఎలా ఉంటుందో అని. ఇక్కడైతే నేను మా వారైతే ఇంకా తింటున్నామండి. ఇంకా మా వారు ఏదో చెప్తున్నారు, చాలా బాగా చేస్తావు కర్రీ అయితే చాలా టేస్టీగా ఉందని చెప్తున్నారు అనమాట నాకు. ఇంకా ఇంతే అండి. వాళ్ళే బాగుండాలి, మనం బాగుండకూడదు అనమాట అనే ఉద్దేశంతో ఉన్నారండి ఇప్పుడు జనాలైతే. చాలా విచిత్రంగా ఉన్నారనమాట. మాకైతే నేనైతే చాలా చూసాను అనమాట అలాంటివి, అందుకే మీతో చెప్పాలనిపించింది చెప్తున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు నైట్ అయితే 10:30 అయితే అయిందండి. బాబు అయితే పడుకున్నాడు, పాప రైమ్స్ అయితే వింటుంది ఇంకా బెడ్రూమ్లో అయితే. నేను ఇక్కడైతే ఆయిల్ అయితే పెట్టుకుంటున్నాను. ఎందుకో హెడేక్ అయితే ఉందండి, చాలా హెడేక్ ఉంది. ఇంకా కొంచెం ఆయిల్ పెట్టుకుంటే రిలీఫ్గా ఉంటుందేమోనని ఆయిల్ అయితే పెట్టుకుంటున్నాను. నాకు డాండ్రఫ్ అయితే ఫామ్ అయిందండి తలలో అయితే. 10 డేస్ అయిందనమాట. ఎందుకు వచ్చిందో ఏం లేదో తెలియడం లేదు. ఇంకా కూమ్స్ ఏమన్నా డర్టీగా ఉండడం వల్ల ఏమో వచ్చిందేమోనని నేను అనుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నాను అనమాట. జుట్టు కూడా చాలా రాలుతుందనమాట, నాకు హెయిర్ ఫాల్ చాలా ఉంది.
పెరుగు పెట్టుకుందామంటే టైమే కుదరట్లేదండి. నాకు స్కిన్ మీద కూడా అట్లనే చిన్న చిన్న పింపుల్స్ లాగా వస్తున్నాయన్నమాట. విటమిన్స్ తక్కువ అయ్యాయో ఏమో మరి. ఏదన్నా మనకంటూ మనం చేసుకుందామంటే నాకు అసలు ఖాళీనే లేదండి. మార్నింగ్ లేవాలి, ఇంకా చేయాలి, పిల్లలకి తినిపించాలి, ఇంకా టైమే ఉండట్లేదన్నమాట. కొంచెం బాడీ కూడా నాకు ఎందుకో వీక్గా ఉందండి. కొంచెం వెయిట్ లాస్ అయితే అయ్యాను అనిపిస్తుంది నాకైతే. ఇంకా అమ్మ కూడా అనిందనమాట, కొంచెం వెయిట్ లాస్ అయ్యావు చూసుకో, ఏం టిఫిన్ సరిగ్గా తినట్లేదా అని అంటుంది. మార్నింగ్ అయితే ఈ మధ్య టిఫిన్ తినడం మానివేశానండి. ఎందుకో ఏమో తినాలనిపించట్లేదు. చెప్పా కదా నాకు టీ అలవాటు ఒకటి అలవాటైంది, అది మానేద్దామంటే అస్సలు నాకు కుదరట్లేదు. ఆ టీ తాగడం వల్ల నాకు మార్నింగ్ టైమ్స్ ఆకలి కాకుందేమో, అది ఇంకా చిన్నగా అయితే అవాయిడ్ చేయడం అయితే నేను మొదలు పెట్టాలి. ఇంకా మా కన్నమ్మ మా కన్నయ్య అయితే, కన్నమ్మ అయితే కొన్ని సిచ్యువేషన్స్ని అయితే బాగా అర్థం చేసుకుంటుందండి. తనకి మాటలైతే అర్థమవుతాయన్నమాట కొన్ని కొన్ని. కన్నయ్యకి అయితే మాటలైతే కొంచెం అర్థం కావండి, ఎందుకో ఏమో. పిల్లవానికి అయితే కొంచెం మొండి ఎక్కువ ఉందన్నమాట. ఏమైనా వస్తువు ఇవ్వకపోయినా, ఏదన్నా రాకపోయినా తను కొంచెం ఏడుస్తాడనమాట, మొండి అనమాట. అన్నయ్యని ఏదన్నా ఒక మాట అన్నా, తిట్టినా, ఏదన్నా ఇవ్వకపోయినా అదే మనసులో పెట్టుకునే ఉంటాడండి. అమ్మాయి కూడా అంతే, అప్పుడప్పుడు ఏమన్నా తన్న కూడా అమ్మాయి కానీ అబ్బాయి కానీ తనుకుని అదే మనసులో పెట్టుకొని ఒక 1 అవర్కో 2 అవర్స్కోసారో మరి దాన్ని తీర్చుకుంటారనమాట. అదేంటో వాళ్ళకి కొత్తగా అలవాటైతే మాన్పించాలన్నమాట. ఇద్దరు పిల్లలకైతే అది అసలు మంచి పద్ధతే కాదనమాట. ఇప్పుడు చిన్నపిల్లలు కదా, మనం చెప్పినా అర్థం కాదనమాట వాళ్ళకి. అందుకే కొన్ని విషయాలు అయితే నేను వదిలేస్తున్నాను అనమాట. ఒక 5 ఇయర్స్ వచ్చాక కూర్చోబెట్టుకొని అయితే ఇద్దరికి చెప్పాలన్నమాట. కానీ మా కన్నమ్మ అయితే బాగా సపోర్టివ్ అండి నాకు. ఏ విషయాన్ని అయితే బాగా మనకి అర్థం చేసుకుంటుంది అనమాట పాప అయితే. ఇక్కడైతే ఇంకా ఇప్పుడు టైం అయితే 11 అయితే అయ్యిందండి నైట్. ఇంకా దోశ పిండి అంతా కలుపుకుంటున్నాను. రైస్ వేసింటాం కదా, అదంతా అట్లనే అడుగున ఉండిపోతుందని అంతా మిక్స్ చేసుకుంటున్నాను. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా నా వీడియోని షేర్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కింద కామెంట్ అయితే చేయండి. ఇంక ఇంతే అండి వ్లాగ్లో అయితే. ఇంకా ఓకే, అందరికీ బాయ్, గుడ్ నైట్ అండి.